వీధిలో జరిగే వినాయక చవితికి మీరు కూడా ప్రసాదాలు ఇవ్వాలనుకుంటున్నారా? అలా అయితే ఈ attukula laddu ఇవ్వండి, చాలా మంచిది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో కొత్త వారు కూడా పర్ఫెక్ట్గా చేసుకునేటట్టు ఈ లడ్డు తయారు చేశాను. మీరు కూడా వీడియో చూసేయండి. నేను ఇక్కడ ఆరు కప్పులు అటుకులు తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన కప్పు కొలతతో ఒక ఆరు కప్పులు తీసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఇవి ఎంతవరకు వేయించాలంటే చూడండి, ఇక్కడ అటుకు ఎంత చక్కగా విరిగిందో చూసారా? ఇలా పట్ మన విరిగినంత వరకు మనం వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇలా ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఇరవై నుంచి ఇరవై ఐదు బాదం పప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ కొబ్బరి ముక్క కలర్ అనేది లైట్గా మారినంత వరకు మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చల్లారాక మిక్సీలోకి తీసుకొని నాలుగు ఇలాచి వేసి మిక్సీ పట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటుకుల పొడిలో ఇది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా అండి, నేను బెల్లాన్ని మిక్సీ పట్టాను. ఇక్కడే చాలా బిగ్ మిస్టేక్ చేశాను. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు బెల్లాన్ని మిక్సీ పట్టకూడదు, ముక్కలుగా ఉండిపోతాయి అన్నమాట. నేను సరిపోతుంది కదా అనుకుని మిక్సీ పట్టేశాను, కానీ అది కలిపిన తర్వాత తెలిసింది. మీరు కూడా ఒకసారి చూతురు కానీ. చూసారా, ఇలా కలుపుకోవడం వల్ల ఏమైందో పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు నాకు ఏం చేయాలో తెలియలేదు, కానీ తర్వాత మళ్ళీ ఐడియా వచ్చింది. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఇలా బెల్లం వేసి నీరు కొంచెం వేసి కరిగించుకుని అందులో మనం మిక్స్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటే మనకి లడ్డు బాగా వస్తుందండి. నేను ఆ మిస్టేక్ నుంచి ఇందులోకి మళ్ళీ కన్వర్ట్ చేసిన తర్వాత లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో నేను పోస్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఏదైనా మిస్టేక్స్ వల్లే కదా మనం కరెక్ట్గా చేస్తామని ఈ వీడియో పోస్ట్ చేశాను. నాలాగా ఎవరూ మిస్టేక్ చేయకుండా తప్పుల నుంచే కరెక్ట్గా నేర్చుకొని మంచిగా పర్ఫెక్ట్గా చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేశాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా మాత్రమే చేయండి. బెల్లాన్ని కరిగించి అందులోని మనం ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటే పర్ఫెక్ట్గా లడ్డు వచ్చేస్తుంది. కాస్త తేమగా ఉన్నప్పుడు మాత్రమే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. గోరువెచ్చగా అయినప్పుడు మనం ఉండలు అనేవి చుట్టుకోవాలండి. ఉండల కోసం కొంచెం నెయ్యి అనేది వేసుకుంటే మంచి టేస్ట్, అలాగే బేగా ఉండ అనేది చుట్టుకుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకవైపు పెట్టుకొని కావలసినంత పోర్షన్ తీసుకొని లడ్డూని చేసుకోండి. ఇలా చేయడం వల్ల చివరి వరకు గోరువెచ్చగా ఉండి ప్రతి ఒక్క లడ్డు ఫాస్ట్గా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా లేట్ ఎందుకు, ఎంతో రుచికరమైన ఈ attukula ladduని ఈ వినాయక చవితికి దేవుడికి ప్రసాదంగా అర్పించండి. నచ్చితే లైక్ చేయండి.